ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ముందుగా అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరితో మనం ప్రారంభించుకుని డిసెంబర్ వరకు పన్నెండు మాసాలు కూడా అత్యంత ఆనందముగా, చాలా చక్కగా, ఎంతోమందికి ఆదర్శనముగా మన జీవితాలు ఉండేటట్టు ఆ పరమాత్మ మనందరినీ కూడా అనుగ్రహించాలని కోరుతూ, జనవరి పదకొండు అమావాస్య తరువాత ఆస్తి విషయాల యందు మిథున రాశి జాతకులు కొంత ఆలోచన చేస్తూ ఉంటారు. అన్నదమ్ముల మధ్య తగాదాలు పెరిగేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. కోర్టు మెట్లు ఎక్కాల్సిన సందర్భాలు కూడా మిథున రాశి జాతకులకి కొన్ని కొన్ని విషయాలు కోర్టుల దాకా కూడా వెళతాయి. అది స్థిరమైనటువంటి తరతరాల నుంచి వచ్చేటువంటి ఆస్తి విషయాలు మరియు మన తండ్రి గారు కొన్న ఆస్తి విషయాలైనా అయి ఉండవచ్చు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో ఒక అడుగు మనము తగ్గటం ద్వారా కీర్తి ప్రతిష్టలు పెంచుకున్న వారమవుతాం. అవసరమే తగ్గకుండా అనవసరముగా మనము కోర్టులు ఈ వ్యవహారాల మీద సమయాన్ని, డబ్బుని వెచ్చించినట్లయితే ఫలితము వచ్చేటప్పటికీ ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఎవరికీ తెలియదు. ఏదేమైనప్పటికీ అమావాస్య తరువాత మిథున రాశి జాతకులు చాలా ఆలోచనతో వ్యవహారాలను చేయటం అనేటువంటిది మంచిది. చాలా చికాకులు కూడా పెంచేటువంటి సందర్భాలు గోచరిస్తూ ఉంటాయి. మిథున రాశి జాతకులు పురుషులతోనైనా మగపిల్లలు ఆడపిల్లలు ఎవరితోనైనా సరే మీ పిల్లలు విదేశాలలో చదువుకుంటున్నట్లయితే వారి యందు అపోహని తగ్గించుకోండి. వారి మీద అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు. వారు చాలా చక్కటి విద్యని నేర్చుకుని సంపదని చేసి మీరు చెప్పినటువంటి మాటని వినే విధముగా మీరు పెంచారు అని మీకు నమ్మకం ఉంటే అపోహ పెట్టుకుని అనుమానాన్ని పెట్టుకుని ఇక్కడ మీరు ఇబ్బంది పడద్దు. ఏది ఉన్నా సరే పిల్లలతో ఘంటాపదముగా మాట్లాడటం అనేటువంటిది చాలా మంచిది. అలాగే విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి జాతకులు సంక్రాంతి తర్వాత అక్కడ తమ నివాసమర్థం ఉండటానికి చిన్నపాటి ఇల్లుని కొనుక్కునేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే మిథున రాశి జాతకులు విదేశాలలో ఉన్నటువంటి వారు భారతదేశంలో కానీ ఇతర దేశాలలో కానీ కొంత పెట్టుబడులు పెట్టి స్నేహితులతో కలిసి ఒక వ్యాపారాన్ని కూడా చేయటానికి బుద్ధి ఆలోచన పెరుగుతూ ఉంటుంది. మనం అనుకున్నటువంటి పనులన్నీ అవుతూ మన జీవితంలో మనకి కావాల్సినటువంటి ఆనందాన్ని పరమాత్మ మనకి ప్రసాదించాలి అంటే మనకి ఉన్నటువంటి దాంట్లో ఒకటో వంతో పదో వంతో మనము దాన ధర్మాలు చేయాలి. ఎంతసేపు చేసేది ఇంత, చెప్పుకునేది ఇంత. మనకి పేరు అక్కర్లేదు అనుకుంటాం, కానీ శిలాపలకంలో మనం పేరు లేకపోతే మనమే అడుగుతాం, అక్కర్లేదు కానీ పేరు పెడితే బాగుండేది. మనము సేవ చేయటములో ఉండాలి. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరి సేవా సమితి గత ఆరు మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము ఎనభై శాతం పూర్తయిపోయింది.
కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, రెండు రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక ఎనిమిది ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణములు పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో పదివేల పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.